కాసేపు మనం కూడా పెట్టుకున్నాము.
గత టీడీపీ ప్రభుత్వంలో ఆనాడు శివప్రసాద్, కోట్ల శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో చొరవతో పక్కనే టిడ్కో ఇళ్ళు దాదాపు పదిహేను వందల మరి ఇళ్ళు అపార్ట్మెంట్ కట్టించి మరి కొంతమంది అక్కడ ఉన్న లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈ లబ్ధిదారుల్లో కొంతమంది మరి బోగస్ పేర్లు ఉన్నాయని ఇక్కడ ఉన్న ఇప్పుడున్న స్థానిక అరవింద్ బాబు గారు మరి కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చారు. మేము అరవింద్ బాబు గారిని ఒకటే తెలియజేస్తున్నాం, అరవింద్ బాబు గారు మరి అవి అపార్ట్మెంట్లు మీరు ఖాళీ లేకుండా మీరు వెంటనే స్పందించి కోర్టులో కేసు ఇతరా చేసుకొని ఎవరైతే మరి బాధ్యత నిజమైన బాధితులు ఉన్నారో వాళ్ళకి వెంటనే ఇవ్వాలని కూడా వాళ్ళకి అపార్ట్మెంట్లు కేటాయించాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ జగనన్న కాలనీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కాలనీలో కూడా మరి మేము వసతులు కల్పిస్తామని మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నాడు. మరి ఇక్కడ జగనన్న కాలనీలు ఇప్పుడే మేము పీ పీడిఎంగా ఎంఐఎంగా కూడా పరిశీ పరిశీలించాము. ఇక్కడ ఉన్న మరి కాలనీకి ఎటువంటి మంచినీటి సౌకర్యం లేదు. కాబట్టి టిడ్కో ఇళ్ళకి ఏదైతే వాటి మంచినీళ్ళు వస్తున్నాయో ఆ లింకుని ఇక కాలనీ వాళ్ళగా ఇవ్వాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎంపీ గారి నిధుల్లో కానీ ఎమ్మెల్యే గారి నిధుల్లో కానీ మీరు వెంటనే స్పందించి మీ ఫండ్లో నుంచి రోడ్లు కానీ అదేవిధంగా మరి మురికి కాలువలు కానీ కట్టి ఇక్కడ ఉన్న అదే లబ్ధిదారులను అదేవిధంగా గృహ యజమానులు కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము పీడిఎంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చిలకలూరిపేట రోడ్డు టిక్కో హౌసింగ్ కాలనీ దగ్గర ఉన్నాం. ఈ హౌసింగ్ కాలనీ అనేటువంటిది దాని పక్కనే కత్వా చెరువు వాగు అనేటువంటిది పైకి వెళ్ళేది. అది పెద్ద చెరువు నుంచి సత్తెనపల్లి రోడ్డు నుంచి ఇటువైపు కిందికి వెళ్ళిపోయి కేసానుపల్లి పరిసరాల్లో పెద్దవాగులో కలుస్తుంది. అయితే ఇటీవల వర్షాలకి ఈ వాగు పొంగి నీళ్లు ఇటు వస్తూ ఉన్నాయి. దీనివల్ల ఈ మురికి నీరు కావటం వలన ఈ కాలనీలో ఈ మురికి రావటం, ఈ స్మెల్ దెబ్బకి ప్రజలు అంటువ్యాధులు వచ్చి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఇక్కడ ఉంది. ముఖ్యంగా ఈ కాలనీ ఐదారేళ్ల క్రితం ఏర్పడ్డా చాలా ఇళ్ల నిర్మాణం జరిగిన ఇక్కడ పరిసరాలు, రోడ్లు, కాలువలు ఏమీ లేకపోవటం వల్ల ఈ వాసన దెబ్బకు తట్టుకోలేక అందరూ ఇళ్ళకి తాళాలు వేసుకున్న పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఉన్నవాళ్ళు కూడా ఉండాలంటే ఈ అంటువ్యాధుల దెబ్బకి ఎక్కడ ఇబ్బంది పడతామని భయపడుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మురికి కాలువలు, అలాగే రోడ్లు నిర్మాణాలు చేయాలి. అలాగే రహదారి వెంట కరెంటు పోల్లు లైటింగ్ వేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి మీద ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ హౌసింగ్ కాలనీ ముఖ్యంగా పరిశుభ్రత లేకుండా ప్రజలు చాలా అంటువ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ కాలనీపై దృష్టి పెట్టి కాలనీకి సంబంధించి మురికి బయటికి వెళ్ళేలాగా కాలువల నిర్మాణం, రోడ్ల నిర్మాణం చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుతూ.